ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము ఐదవ వచనం చివరి మాటలను నేను చదువుతున్నాను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసెను. రాజైన ఉజ్జియాను గురించి వ్రాయబడిన మాటలు ఇవి. పదహారేండ్ల వయస్సుకే రాజ్యాధికారమును పొందినటువంటి ఉజ్జియా ప్రారంభ కాలములో దేవునికి అత్యంత ఇష్టము కలిగినటువంటి మంచి రాజుగా ప్రభువుని ఆశ్రయించినంత కాలము ప్రభు అతన్ని వర్ధిల్ల చేసినాడు. కానీ అతడు రాజ్యమునందు స్థిరపడిన తరువాత వాక్యం ఏమంటుందంటే, అతడు హృదయములో గర్వించినటువంటి వాడై దేవునికి వ్యతిరేకుడైనటువంటి మనిషిగా మారి దైవ సేవకులైన యాజకులు చేయవలసిన పనిని తాను చేయడానికి పూనుకొని దైవ ఉగ్రతకు లోనైనటువంటి వాడై నొసట కుష్ఠము కలిగి దైవ సన్నిధిలో నుంచి అతడు త్రోలివేయబడ్డాడు, గెంటివేయబడ్డాడు. అతకు అతడు బ్రతికినంత కాలము ప్రత్యేకమైన ఇంటిలోనే బ్రతికినాడని వాక్యము మనకు తెలియచేస్తున్నది. అతడు ఎన్నో గొప్ప కార్యములను దేవుని కృప వల్ల చేశాడు. వ్యవసాయములో నూతనమైనటువంటి విధానములను ప్రవేశపెట్టి నీటిపారుదలను విస్తరింపచేసినవాడు. యుద్ధ నీతిలో కూడా యుద్ధము యొక్క నైపుణ్యాన్ని పెంచి క్రొత్త క్రొత్త యంత్రాలను అతడు కనిపెట్టి యుద్ధములో కూడా మంచి నైపుణ్యత కలిగినటువంటి రాజుగా వెలుగొందాడు. దేవుణ్ణి ఆశ్రయించినంత కాలము దేవుడు అతనికి అపరిమితమైనటువంటి జ్ఞానమునిచ్చి అన్ని విషయములలో దేవుడు అతన్ని వర్ధిల్లింపచేసినాడు. అయితే దేవుణ్ణి విడిచి తొలగిన వెంటనే అతడు దిగజారిపోవడము మనము చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు ఈ దినము మీకు సెలవిచ్చే మాట కూడా అదే. ఆయనను మీరు ఆశ్రయించిన ఎడలా, మీరు ఆయనను నమ్ముకుని ఎడలా మీ జీవితంలో మీరు వర్ధిల్లేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. దేవుడు మీ చేతుల కష్టార్జితమును దీవించి మిమ్మలను ఆశీర్వదించి మీకు కావలసిన ప్రతి మేళ్లను ఆయన మెండుగా మీకు అనుగ్రహిస్తాడు.
అయితే ఆయనను విడిచి మీరు తొలగిపోవాలి అని అనుకుంటే మీ జీవితంలో మీరు ఎనలేని నష్టాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఉజ్జియా వలె బుద్ధిహీనులు కాకుండా దేవుని యందు స్థిరము కలిగి ప్రతి మంచికి చెడుకి ప్రభువుని ఆశ్రయించండి. మీ జీవితంలో తిరుగుండదు. నీ జీవితంలో నిన్ను వెంబడించే కష్టాలు, నీ వ్యాపారంలో నీవు ఎదుర్కొనేటువంటి నష్టాలు, నీ వ్యక్తిగత జీవితంలో నీవు పడే అవమానము, నీ ఇంటిలో నీ కుటుంబపరముగా అన్నిటి నుండి కూడా దేవుడు నీకు తన కృపను అనుగ్రహించి దేవుడు నిన్ను వర్ధిల్లింపచేసి ఆనందింపచేస్తాడు. ఏ విషయంలో దేవునికి వ్యతిరేకులై ఆయనను ఆశ్రయించకుండా తొలగిపోయినారో అని మిమ్మలను మీరు పరిశీలించుకున్నట్లయితే మరలా యథాస్థితికి దేవుడు మిమ్మలను ఆశీర్వదించి దీవించగలుగుతాడు. ఈ న్యాయాధిపతుల గ్రంథములో మీరు ఆ విషయాన్ని ఇశ్రాయేలుల ప్రజల పక్షమున మీరు చూడొచ్చు. వారు దేవునికి వ్యతిరేకులైనప్పుడు శత్రువులు వారిని బాధించారు. మరలా తమ పాపములను విసర్జించి క్షమాపణ కోరినప్పుడు ఆయన వారిని ఆశీర్వదించారు. ఏ విషయంలో తప్పిపోయినారో జ్ఞాపకం చేసుకుని సమర్పణతో ముందుకు కొనసాగండి. మెండైన దీవెనలు దేవుడు మీకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. అలాంటి వారు నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. గనుడా, పరిశుద్ధుడా, అయ్యా, అతడు మిమ్మలను ఆశ్రయించినంత కాలం అతడు వర్ధిల్లినాడన్న వేదవాక్యమును బట్టి నీ బిడ్డలు మిమ్మలను ఆశ్రయించినప్పుడు వారిని ఆశీర్వదించి దీవించమని నీ కృపాకరములకు బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.